తెలంగాణ రాష్ట్రంలోని నాయి బ్రాహ్మణ సోదరులకు అందరూ కూడా నమస్కారాలు. మనం ఏదైతే ఒక ప్లాన్ చేసుకున్నామో
అయితే ఈరోజు.
ఈరోజు నుంచి మన వృత్తిపైన చట్టబద్ధత కల్పించాలని, మన వృత్తికి రక్షణ కల్పించాలని. మనం చేసేది మంగలి వృత్తి. పూర్వకాలం నుంచి, ఆనాది కాలం నుంచి, పూర్వకాలం నుంచి కూడా వృత్తిని నమ్ముకొని బతుకుతూ ఉన్నాం. ఎలా కులవృత్తి పైన ఆధారపడే ఎవరైతే ఉన్నారంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో మంగళోలే. ఇలా 133 కులాలల్లో మంగళ వృత్తి పైన 100కు 100% కుల వృత్తి పైన బతికేటోళ్ళు ఎవరు ఉన్నారంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో ఒక మంగళోళ్ళు తప్ప ఇంకెవరు లేరు. మేము మనిషి పుట్టుక నుండి మొదలు పెడితే చనిపోయేంత వరకు మానవుడి సమాజంతో మమేకమైన కులం మాది. అందుకే మమ్మల్ని శస్త్రచికిత్సలు ఈ ప్రపంచానికి నేర్పింది మేమే, సంగీతాన్ని నేర్పించింది మేమే. అందుకే మమ్మల్ని సామాజిక వైద్యులు అంటాం. ఇలా మేము అన్ని రకాలుగా డెవలప్ అయిన తర్వాత, మన కుల వృత్తి వైభోగమైన తర్వాత మమ్మల్ని ఏదైతే కులాలు చీడరించుకురో, ఏ కులాలు అయితే మమ్మల్ని కటింగ్ చేస్తే ఇంటికి రానియలేదు, ఏ కులాలు అయితే మేము మంగళ పని చేస్తే మన ముట్టుకోలలో వాళ్ళే మా వృత్తిని చేసుకొని మమ్మల్ని రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు. మమ్మల్ని రోడ్డు పాలు చేసి మా కుల వృత్తిని వాళ్ళు చేతిలోకి తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ వృత్తి వల్ల, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల వల్ల మేము వాళ్ళు చేసినటువంటి మా వృత్తుల్లోకి ప్రవేశించి కార్పొరేట్ సంస్థలు కానీ అన్య మతస్థులు కానీ అందరూ వచ్చి మనల్ని ఇబ్బంది పెడతారు. వాళ్ళ వల్ల మేము కిరాయి కట్టుకోలేక, కుటుంబాలు పోషించలేక మేము ఇబ్బంది పడుతున్నాం. ఈ ఒక గవర్నమెంట్ని ఒకటే మేము ఆశిస్తున్నాం. వాళ్ళతో పాటుగా మేము పోటీ పడాలంటే మీకు కటింగ్ షాప్కు ప్రతి తెలంగాణలో ప్రతి కటింగ్ షాప్ 20 లక్షల ఆర్థిక సాయం లేని పక్షంలో ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి మా వృత్తులలోకి రాకుండా వాళ్ళని రద్దు చేయాలి. వస్తే మమ్మల్ని ఆదుకోవాలి. ప్రతి కటింగ్ షాప్కి 20 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని సందర్భంగా ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇలా ఏంటంటే ఇలా రాష్ట్రంలో అనేకమైనటువంటి వృత్తులు ఉన్నాయి, కానీ వృత్తిపైన 99 100కు 100% మేము బతుకుతున్నాం. అనేక మంది మా వృత్తులకు ప్రవేశించి మేము ఇబ్బంది పాల్పడుతున్నాం. కాబట్టి ఇవాళ ఒకటే మంది మేము చెప్తా ఉన్నాం, మాకు ఇబ్బంది అవుతుంది, ఆత్మహత్యలు చేసుకుంటారు, కిరాయిలు కట్టలేకపోతే కుటుంబాలు పోషించలేకపోతే. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఒకటే చెప్తాం. కాబట్టి వాళ్ళని మా వృత్తిలోకి ప్రవేశించకుండా మీరు అడ్డుకోవాలని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాం. ఇవాళ పోస్టల్ కార్డు ఉద్యమం చేస్తున్నాం, పోస్టల్ కార్డు ఉద్యమం చేస్తున్నాం. లక్షలాది మంది ఇలా రాష్ట్రంలో మేము దగ్గర దగ్గర 70,000 కటింగ్ షాపులు ఉన్నాయి. 10 లక్షల మంది వృత్తిని ఆధారం చేసుకుని మేము బతుకుతా ఉన్నాం. గ్రేటర్ హైదరాబాద్లో 22,000 కటింగ్ షాపులు ఉన్నాయి. 50,000 మంది ఈ వృత్తి చేస్తున్నారు. ఈ వృత్తి మీద మేము 2 లక్షల మంది జీవనోపాధిగా బతుకుతా ఉన్నాం. మా వృత్తులకు ప్రవేశించి అనేక మంది మేము ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. ఇలా వరంగల్ కానీ, ఆదిలాబాద్ కానీ, వికారాబాద్ కానీ, ఖమ్మం కానీ అన్ని వృత్తులలో ప్రవేశించి వాళ్ళకు అలుపెరుగని పోరాటం చేసినాం. కానీ పరిణామాల దృష్టిలో మేము వెనుకబడి పడుతున్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు మీరు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినారు, మా కుల వృత్తులపైన మీకు తెలుసు, కాబట్టి ఈ వృత్తిని మమ్మల్ని ఆగం చేయకండి. దయచేసి చెప్తున్నాం, ఈ వృత్తిని ఆగం చేయకండి, మమ్మల్ని బతికించండి, మమ్మల్ని కాపాడండి అని ఈ సందర్భంగా పోస్టల్ కార్డు ఉద్యమం చేసుకుంటూ లక్షలాది మంది, 10 లక్షల మంది ఉన్న ఖచ్చితంగా 10 లక్షల ఉత్తరాలు చేరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎలా రానున్న రోజులలో పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఎలా హైకోర్టు చెప్పింది, ఏం చెప్పింది, ఎవరైనా వృత్తి చేసుకోవాలంటున్నాం, వాళ్ళు చెప్పినటువంటి దాన్ని మేము శిరసా వేస్తున్నాం. కానీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్తాం. ఇలా గల్లీ నుంచి ఢిల్లీ వరకు సుప్రీంకోర్టుకు వెలిచి మా ఏదైతే మా లక్ష్యం ఉందో, ఏదైతే మా లక్ష్య సాధన కోసం మేము పోరాటం చేస్తున్నామో ఆ లక్ష్యం నెరవేరేంత వరకు మన ప్రాణాలు అర్పించైనా సరే మా నాయి బ్రాహ్మణ లక్ష్య తరపున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఖచ్చితంగా ఈనాటి నుంచి లక్షలాది మంది, సీఎం కాదు ప్రధానమంత్రి కూడా లెటర్లు పోయేంత వరకు, లక్షలాది ఉత్తరాలు పోయేంత వరకు కూడా మా పోరాటం అలుపెరగని పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ నాతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు మహేష్ గారు, ఇలా రాష్ట్ర నాయకులు ఉపాధ్యక్షులు వెంకటేష్ గారు అన్న ఈ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉధృతం చేస్తాం. రానున్న రోజుల్లో మా ప్రణాళిక మార్చి వినూత్న వృత్తుల ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించే విధంగా ఇలా మేము నిరసన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ముఖ్యమంత్రి గారు అనేక కార్యక్రమాలు నిన్న కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి వాళ్ళ వృత్తిని వాళ్ళ జీవన రద్దు చేసి వాళ్ళని కాపాడు మమ్మల్ని కూడా ఆదరించండి. మేము తెలంగాణ రాష్ట్రంలో నాయకులంగా బయట వాళ్ళం కాదుగా మేము, కాబట్టి మా వృత్తిని కూడా చేయి, మా వృత్తిని కూడా జీవో చేసి మమ్మల్ని కూడా చంద్రపతి కల్పించాలని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఒక విషయం చెప్తా ఉన్నాను, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, పెద్దవాళ్ళు, ప్రొఫెసర్లు అందరూ కూడా మా పక్షాన నిలబడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలో పెద్ద దిక్కు ఆర్ కృష్ణన్న గారు కానీ, మరి సీనన్న గారు కానీ వాళ్ళందరూ కూడా మా పక్షాన నిలబడాలి, మాకు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలుస్తాం. అంతేకాకుండా మా యొక్క వృత్తిని గురించి పెద్ద ఎత్తున పేపరే కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా మా పక్షాన నిలబడి పోరాటం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అన్న.